SPURTHI INDIA NEWS. ఈ బులెటిన్ లో ఫీడ్ అందిస్తున్న వారు తెలంగాణ నుంచి భద్రాద్రి కొత్తగూడెం. మన ఛానల్ ను ఇప్పటి వరకు ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయటం మరువకండి. ఇంకా ఎన్నో ప్రత్యేక కథనాల సమాహారం village stories, breaking plus exclusive కథనాలను మీరు నోటిఫికేషన్ గా పొందాలంటే యూట్యూబ్ లో బెల్ ఐకాన్ ను క్లిక్ చేయటంతో పాటు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు ఈ సమాచారం చేరవేసి ఛానల్ అభివృద్ధిలో మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని కోరుతున్నా.
ప్రాణాలు పోయేదాకా అధికారులు రోడ్ల మీద ఉన్న వేల ఇసుక లారీలను తొలగించేలా లేరనే వాదనలు వినిపిస్తున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని ఇసుక క్వారీ నిర్వాహకుల తీరుపై స్థానికులు మండిపడుతున్నారు. జిల్లాలోని భద్రాచలం నియోజకవర్గంలోని భద్రాచలం నుంచి వెంకటాపురం వెళ్లే మార్గంలో ఇసుక ర్యాంపులో ఇసుక కోసం పట్టణాల నుంచి వచ్చే లోడింగ్ నిమిత్తం వచ్చే లారీలు రహదారిపై అడ్డు అదుపు లేకుండా రోడ్డుకు ఇరువైపులా నిలపడం ప్రజలకు తలనొప్పిగా మారింది. చర్ల నుంచి వెంకటాపురం వెళ్లే మార్గంలో రోడ్డు పరిస్థితి అధ్వాన్నంగా ఉంది. కొంతకాలంగా ఈ రోడ్లో ప్రయాణం చేయాలంటే ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని ప్రయాణం చేయాల్సిన పరిస్థితి. ఎన్నిసార్లు పరిస్థితిని పలు మాధ్యమాలు ద్వారా అధికారులు దృష్టికి, ప్రభుత్వ పెద్దలు దృష్టికి తీసుకెళ్లి నా తూతూ మంత్రంగా పరిస్థితిని చక్కబెట్టి చేతులు దులిపేసుకునే తీరే తప్ప శాశ్వత పరిష్కారం లేదని ఇటు ప్రజలు, అటు ప్రజాప్రతినిధులు లబోదిబోమంటున్నారు. ఇదిలా ఉంటే చర్లకు కూస్త దూరంలో ఉన్న ఏకన్న గూడెం సమీపంలోని ఓ వంతెన ఈ ఇసుకాసురులు దాహానికి అధిక లోడుల పుణ్యమా అని కృంగి కుప్పకూలే స్టేజీలో ఉంది. ఇక అక్కడ పరిస్థితి ఏంటో ఊహించొచ్చు. ఇది వర్షాకాలం సమీపంలోని గిరిజన అటవీ ప్రాంతంలో గ్రామాలు ప్రజలతో పాటు స్థానికులు ఏదైనా రోగం బారిన పడితే, అది అత్యవసరం అయితే అంబులెన్స్ అంతెందుకు ద్విచక్ర వాహనం కూడా దాటలేని దైనందనీయమైన దుస్థితి. ఇక ఈ ప్రాంతంలో పరిస్థితిపై మీకు కళ్లకు కట్టినట్లు చూపించే ప్రయత్నం SPURTHI INDIA NEWS పనిచేస్తుంది. లైవ్ లో పరిస్థితిని చర్ల నుంచి వెంకటాపురం మార్గాన్ని చూపించేందుకు మన టీం సిద్ధంగా ఉంది. అతి త్వరలోనే అక్కడ ప్రజలతో మాక్ లైవ్ మన ప్రతినిధి అందిస్తారు. ప్రస్తుతం ఈ పరిస్థితిపై ఓ పార్టీ నాయకులు ముసలి సతీష్ స్పందన చూద్దాం.
Satish, C P I M L New Democracy Party Bhadrachalam division కార్యదర్శిని. ఈ రోజు చర్ల మండలం నుంచి వెంకటాపురం వెళ్లే ప్రధాన రహదారిలో వేల లారీలు రోడ్ల మీద నిలిచిపోయి ఇవాళ ప్రజలు ట్రాఫిక్ జామ్ అయి అంతరాయంలో ఇరుక్కపోయి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. కాబట్టి గతంలో కూడా ఈ లారీల మీద అనేక ఉద్యమాలు చేశాం, పోరాటాలు చేశాం. అయినా కూడా రోడ్ల మీదనే లారీలు నిలుపుతా ఉన్నారు. ఈ రోడ్లు ఏమన్నా రేసింగ్ కాంట్రాక్టర్ల బాబులే అని చెప్పి ఇవాళ అడుగుతా ఉన్నాం. ఈ అధికారులు ఎందుకు సోద్యం చూస్తా ఉన్నారు? ఎందుకు రోడ్ల మీద లారీలు తీపియట్లేదని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీకి అడుగుతా ఉన్నాం. గత మూడు రోజుల క్రితం ఇట్లాగే ట్రాఫిక్ జామ్ అయిపోయి అంబులెన్స్ లో ఒక మహిళ గర్భవతి నొప్పులతో బాధపడుతుంటే ఈ ఆ అధికారులు మాత్రం వచ్చి లారీలు తీపించినట్టు పరిస్థితి అయితే లేదు. తక్షణమే అధికారులను ఏం కోరుతా ఉన్నాం అంటే రోడ్ల మీద లారీలు నిలుపుదల చేయాలని చెప్పి, ఈ రోడ్ల మీద లారీలు ఉండటం కారణంగా ఇవాళ విద్యార్థులు, రైతులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీకి తెలియజేస్తా ఉన్నాం. అయినా కూడా అధికారులు మాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. లేకపోతే మాత్రం ప్రజా ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
చర్ల మండలం నుండి వెంకటాపురం వెళ్లే ప్రధాన రహదారిలో దాదాపు ఒక వెయ్యి లారీలకు పైగా రోడ్ల మీద ఈరోజు నిలిచిపోయి ఉన్నాయి. అధికారులు మాత్రం దున్నపోతుల మీద వర్షం పడినట్టుగా వివరిస్తున్నారని C P I M L New Democracy Party Bhadrachalam division కార్యదర్శి కామ్రేడ్ ముసలి సతీష్ అన్నారు. వేల లారీలు చర్ల నుండి వెంకటాపురం వెళ్లే ప్రధాన రహదారులను ఆక్రమిస్తున్నాయని, రోడ్ల మీద నిలిపివేసిన ఇసుక లారీలపైన అధికారులు చర్యలు మాత్రం తీసుకోవడం లేదని ముసలి సతీష్ ఆరోపిస్తున్నారు. గత నాలుగు రోజుల క్రితం వెంకటాపురం నుంచి భద్రాచలంకి వెళ్లే అంబులెన్స్ లో ఒక మహిళ గంటసేపు నొప్పులతో వేల లారీలు రోడ్ల మీద నిలిచిపోయి ఉండటం కారణంగా ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుపోయి తీవ్ర అవస్థలకు గురైందని ఇది అధికారులకు తెలిసిందే కానీ ఈ రోజు కూడా వేల లారీలు రోడ్ల మీద నిలిపివేసి ఉన్నా పట్టించుకునే పరిస్థితి లేదని ప్రజలు, రైతులు, విద్యార్థులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, కనీసం ప్రాణాపాయ స్థితిలో అంబులెన్సులకు కూడా దారిలేని పరిస్థితి ఇక్కడ ఉందని తక్షణమే జిల్లా అధికారులు స్పందించి చర్ల నుండి వెంకటాపురం వెళ్లే ప్రధాన రహదారిలో ఉన్న లారీలన్నీ రోడ్ల మీద నుండి తీపియాలని, ఈ రోడ్లు రేసింగ్ కాంట్రాక్టర్ల సొంత రోడ్లు కాదని ప్రజలు కట్టే పన్నులతో నిర్మించిన రోడ్లని ముసలి సతీష్ అన్నారు. గత రెండు సంవత్సరాలుగా వేల లారీలు రోడ్ల మీద తిరగడం కారణంగా తూర్పాక దగ్గర ఉన్న బ్రిడ్జి కుంగిపోయి ప్రజలు తీవ్ర అవస్థలు ఎదుర్కొంటా ఉన్నారు. అట్లాగే చర్ల నుండి వెంకటాపురం వెళ్లే ప్రధాన రహదారిలో ఏకన్న గూడెంలో ఉన్న బ్రిడ్జి మొత్తం కృంగిపోవడం కారణంగా గత మూడు నెలలుగా రాకపోకలు అంతరాయం కావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తక్షణమే జిల్లా అధికారులు స్పందించి రోడ్ల మీద లారీలు తీయించకపోతే ప్రజలు ఐక్యం చేసుకుని ఉద్యమం తీవ్రతరం చేస్తామని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా ముందుకెళుతుందని ఆయన అన్నారు. ఓం సారి ఆయన ఏం మాట్లాడారో అక్కడ పరిస్థితి ఎలా ఉందో చూద్దాం.